మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
ఆ! నమస్కారం.
అమ్మ ఆహ్, చాలా మందికేంటంటే ఆర్థికంగా కలిసి రావట్లేదనేసి అంటారు. ఇంట్లో మానసికంగా అసలు బాలేదు. ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయని చెప్పేసని ఇలా మనకి అంటూనే ఉంటారు కదా!
హ్మ్.
అలా ఉంటే చాలామంది అంటారు జాతకం, జ్యోతిష్యం చూపించుకున్న తర్వాత మీకు కొంచెం పితృదోషం ఉండటం వల్ల ఇటువంటి పరిస్థితులొస్తున్నాయి. సో, మీరు కొన్ని రెమెడీస్ చేసుకోండి, లేదంటే పూజలు చేసుకుంటే మీకున్న పితృదోషాలు తొలగిపోతాయి అని చెప్పేసని జ్యోతిష్యులు మనకి చెప్తూనే ఉంటారు.
అవును.
కాకపోతే ఏంటంటే కొంతమందికి ఎంత పితృదోషాలకు సంబంధించి పూజ చేసినా గానీ ఆ ప్రాబ్లమ్స్ అనేవి అలానే ఉంటాయి. అవి సాల్వ్ అవ్వవనమాట. సో, అలాంటి సమయంలోని ఏం చేస్తే బావుంటుంది అంటారు?
ఓకే మా. ఇప్పుడు పితృదోషం అంటే ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళంటే నార్మల్‌గా మనం వచ్చి ఎప్పుడు చెప్తూ ఉంటాము.
హ్మ్.
ఆహ్, తండ్రి సంబంధించిన వాళ్ళైనా, తల్లి సంబంధించిన వాళ్ళైనా ఏదైనా పితృదేవతల కిందకే తీసుకోవాలి.
తల్లికి సంబంధించిన. హ్మ్.
ఆహ్, ఇంకొకటి ఏందంటే కజిన్స్ అయినా, సిబ్లింగ్స్ అయినా, లేదు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే కూడా పితృదోషం వస్తది.
హ్మ్.
క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే దోషం వస్తుందంటే దీనికి అసలు చాలా విషయాలు నేను చెప్పున్నాను క్లయింట్స్ గురించి. ఎందుకంటే బుధుడు జాతకంలో నెగెటివ్ అయిపోతే, ఫ్రెండ్ చనిపోతే, చాలా క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే, ఆ బుధుడే వీళ్ళకి మాందిగ్రహంగా ఉంటే అప్పుడు ఫ్రెండ్ అదే పవర్ రోజు అంటే టోటల్ నంబర్ ఫైవ్ పవర్ ఉన్న రోజు చనిపోతే వాళ్ళకి ఫ్రెండ్ వల్ల పితృదోషం వస్తది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చాలా క్లయింట్స్ చూసాము. ఒక క్లయింట్ కూడా ఏమైందంటే వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళ బాబుకు అస్సలు హెల్త్ బాగుండట్లేదు, సరిగా చదవట్లేదు, ఎక్కువ ఇదైపోయాడు. వాళ్ళ రూమ్‌మేట్ ఒక అతను అసలు సడెన్‌గా యాక్సిడెంట్‌లో చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత అదే రోజులోంచి ఈ అబ్బాయి టోటల్‌గా చేంజ్ అయిపోయాడు. సో, అక్కడ నుంచి తనకు అస్సలే బాలేదు. అంటే అప్పుడు ఫ్రెండ్ చూడండి, ఫ్రెండ్ చనిపోయినది దోషం వచ్చింది. అయితే కొన్ని జాతకాలకు ఆహ్, తండ్రికి సంబంధించిన వాళ్ళ తాతయ్య చనిపోతనో, లేదు నానమ్మ, అమ్మమ్మ సమ్ అట్లా. అయితే ఇది ఎలా కనిపెడతామంటే పితృదేవతలకు ఒక స్థానం ఉంటుంది.
హ్మ్.
లగ్నంలోంచి తొమ్మిదే స్థానం. అది పితృస్థానంనే అంటాం. ఆ తొమ్మిదే స్థానం నెగెటివ్ గ్రహం అయి ఉంటే, ఆ నంబర్ పవర్‌లోనే వాళ్ళ తాతయ్య చనిపోయారంటే ఆహ్, వాళ్ళకి వరకుమే ఆ పితృదోషం వర్తిస్తది. ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు మనవళ్ళు ఉన్నారు.
హ్మ్.
సరే వాళ్ళ ఇద్దరిలో మిగతా ఇంకో బాబు బానే ఉన్నారు. ఈయనకు వరకుమే ప్రాబ్లమ్ అంటే తన చక్రంలో రాహుతో మాంది ఉంటానో, లేదు ఆయన చక్రంలో ఏదైతే నైన్త్ హౌస్ నెగెటివ్ గ్రహం ఉందో ఆ రోజు వాళ్ళ తాతయ్య చనిపోయి ఉంటానో ఆయనకు వరకుమే ఆ దోషం వస్తది. ఒక ఫ్యామిలీలో ఇప్పుడు ఎంతోమంది పిల్లలుంటారు. నలుగురు, ఐదుగురు కొడుకులో లేదు అమ్మాయిలు ఉంటారు. కలిసి ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి. సో, వాళ్ళ ఇంట్లో కూడా ఏమైతుందంటే వాళ్ళ తండ్రి చనిపోయారనుకోండి. తండ్రి చనిపోతే పితృదోషం అంటే అందరికీ రావాలి కదా అని అంటారు. అట్లా అందరికీ రాదు. సో, కొన్ని ఫ్యామిలీలో అందరికీ వస్తుంది. అది ఎందుకు అందరికీ వస్తుందంటే శని ఒక పవర్‌లో చనిపోతే, ఇప్పుడు వాళ్ళ నాన్న ఎనిమిది పవర్ అంటే వాళ్ళు చనిపోయిన డేటు, మంత్, ఇయర్ అన్నీ కలిపితే ఎనిమిది పవర్ ఆ రోజు టోటల్ నంబర్ ఎనిమిది వస్తుంది అనుకోండి.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ సమస్యలు వస్తుంది.
ఓకే.
సో, అట్లా చూడాలి.
అంటే శని నంబర్‌లోనే చనిపోతే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి.
అవును.
ఓకే.
శని తర్వాత రాహు.
ఓకే.
రాహు వాల్యూ నాలుగు ఫోర్.
హ్మ్.
వాళ్ళు అట్లానే సేమ్ ఫోర్ పవర్‌లో డేటు, మంత్, ఇయర్ అన్ని కలిపితే ఫోర్ పవర్‌లో చనిపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సమస్య వస్తది. వాళ్ళు తోడు పుట్టిన వాళ్ళకి కూడా వస్తది.
హ్మ్.
ఇప్పుడు ఒక క్లయింట్‌ది మనం చూస్తున్నాము. వాళ్ళ పిల్లలకు పెండ్లి కాలేదు. ఆహ్, వాళ్ళ అన్నయ్య వాళ్ళ పిల్లలకు అసలు పెండ్లి కాలేదు. కానీ వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. సో, వీళ్ళు అసలు చెప్పాలంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇప్పుడు పెళ్లి అయిన వాళ్ళని బాగుపడట్లేదు. పెళ్లి అవ్వకుండా వాళ్ళకి పెళ్లి అస్సలు కాలేదు.
హ్మ్.
అంటే రీజన్ ఏంది? ఇప్పుడు మా అన్నయ్యనే చనిపోయారు. మా మా చిన్నాయన పిల్లలకి ఏముంటుంది? అట్లా అంటారు కదా! అలా కాదు. ఎనిమిది పవర్‌లో చనిపోతే వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వంశంలో వచ్చిన వాళ్ళకి కూడా సమస్యలు వస్తది.
ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కొన్ని రోజుల్లోనే వాళ్ళు గొడవలై విడిపోయి వచ్చేస్తారు. లేకపోతే అసలు మ్యారేజే అవ్వదు. ఆహ్, అట్లా కూడా చాలా ఉంటది. పితృదోషం ఉంటే ఏమైతుందంటే అసలు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సమస్యలు వచ్చే జాతకాలు అట్లా కూడా ఉంటాయి. వాళ్ళు ఎవరైనా చనిపోతే.
హ్మ్.
కొన్ని జాతకాలు చూసారంటే పర్టిక్యులర్‌గా ఎవరైనా ఒక్కరికి వరకమే బాగుండదు.
హ్మ్.
సో, వాళ్ళు చనిపోయినప్పట్లోంచి. ఇప్పుడు మన ఇంకొకరు కూడా క్లయింట్ చూసాము. వాళ్ళకి కేతుతో మాంది ఉంది. ఆహ్, ఆల్రెడీ వాళ్ళ అన్నయ్యకి జాతకం వచ్చు.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఇంకొక సిస్టర్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళు తోడు పుట్టిన వాళ్ళు.
ఓకే.
వాళ్ళ తమ్ముడు జాతకంలో నేను చూసినప్పుడు చెప్పిన కేతుతో మాంది ఉంది. సో, తినకొచ్చి వాళ్ళ అమ్మమ్మ చనిపోతే ఈయనకు దోషం వస్తుంది. ఒకవేళ అట్లా ఉంటే ఆయన ఆ రోజు కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలని చెప్పెట్టాను.
హ్మ్.
ఆల్రెడీ వాళ్ళ అన్నయ్యకి జాతకం వచ్చు కదా!
హ్మ్.
నేను చెప్పెట్టిన విషయం తెలుసు తనకి.
హ్మ్.
సరే అని చెప్పేసి తప్పదు కదా! వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళ అమ్మమ్మ చనిపోయారని చెప్పి వెళ్ళాలని చెప్పి వెళ్ళిండు. వెళ్ళినప్పుడే ఆయనకి యాక్సిడెంట్ అయింది.
ఓహ్!
అసలు మేజర్ యాక్సిడెంట్. కానీ అక్కడ వెళ్ళలేదు తను. చూడండి వెళ్ళే ముందుగానే యాక్సిడెంట్. ఎందుకంటే తను ఆమె చనిపోయిన దానికి అసలు తీసుకెళ్ళలేదు చూడండి.
హ్మ్.
అయితే నేను అసలు చెప్పే పెట్టాను ముందుగానే. ఆయన ఆమె చనిపోయిన power seven power total number seven. ఈయనకి కేతుతో మాంది ఉంది చూడండి.
ఓకే.
మి మిగతా వాళ్ళిద్దరూ బాగున్నారు. ఈయన కొరకమే ప్రాబ్లమ్. సో, అ అవి ఏమైతుందంటే మన పితృదోషం గురించి చాలా విషయాలు చెప్పి ఉన్నాం. ఆ పితృదోషం ఎలా వస్తుంది? అసలు జాతక రీతిగా ఇంకొకరికి ఒకరికి లింక్ ఉందంటే ఉంటుంది. ఒకరికి భర్త చనిపోతేనే పితృదోషం ఉంటుంది. భార్య చనిపోతేనే పితృదోషం ఉంటుంది.
ఓహ్!
అంటే ఇది చాలా మందికి తెలియదు.
అవును. ఇలా నాకదే షాకింగ్‌గా అనిపిస్తుంది.
<laughs> అవును.
అంటే చాలామంది పితృదోషాలు అంటే మన పూర్వీకుల నుంచి మనం ఏవైతే పట్టించుకోకుండా ఉంటామో అంటే ఇలా చెప్పుకుంటూ వస్తారు కదమ్మా!
హ్మ్. అవును. అవును.
బట్ భర్త చనిపోయినా గాని, భార్య చనిపోయినా
భార్య చనిపోతే కూడా దోషం వస్తది.
ఓకే.
హ్మ్. భర్త చనిపోతేనే వస్తది. ఇప్పుడు ఒక జాతకంలో ఆహ్, వాళ్ళకి ఏడే స్థానం అనేది భర్త గురించి లేదు భార్య గురించి ఉండేది.
ఎలా అమ్మా అది? ఆ!
నెక్స్ట్ వచ్చి దానికి సంబంధించిన గ్రహం శుక్రుడు.
హ్మ్.
శుక్రుడు వాల్యూ సిక్స్. సే అప్పుడు సిక్స్ అనేటప్పుడు వాళ్ళు ఒకవేళ వాళ్ళు చనిపోయిన పవర్ డేటు, మంత్, ఇయర్ అన్ని కలిపితే ఆహ్, శుక్రుడు హౌస్‌లో మాంది ఉంటే, శుక్రుడు అంటే ఆహ్, రిషభం కానీ తులారాశిలో మాంది గ్రహం ఒకటి ఉంటుంది.
హ్మ్.
అది ఉండిందంటే వాళ్ళ భార్యనో, భర్తనో చనిపోతే వాళ్ళకి ఆ పితృదోషం వస్తది. అప్పట్లోంచి ఏ పనులు అవ్వదు. వీళ్ళకి ఆరోగ్యం బాగుండదు. ఇంట్లో ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు, ప్రతి పనులు సమస్యలుగానే ఉంటాయి. వాళ్ళకి ఏ మంచి విషయాలు జరగవు.
ఓకే.
సో, ఇట్లా కూడా భార్యాభర్తలు అట్లా లెక్క చూడండి. భార్య చనిపోయినా దోషం ఉంది. భర్త చనిపోయినా. కానీ అందరికీ వస్తుందంటే అలా కాదు.
చనిపోయిన దోష్
వాళ్ళ చక్రంలో మాంది గ్రహము సిక్స్త్ అంటే సిక్స్ పవర్‌లో ఉంటే, శుక్రుడి పవర్‌లో ఉంటే, అందరికీ భార్య చనిపోతే దోషంనో, భర్త చనిపోతే దోషంనో కాదు.
హ్మ్.
కానీ వాళ్ళ వాళ్ళ జాతకంలో వచ్చేది.
అక్కడ ఓకే. ఓకే. ఆ నంబర్స్‌లో చనిపోతే వస్తుంది.
హ్మ్. అట్లా.
ఓకే.
ఇట్లా చాలా మందిలో ఏమైతుందంటే మనకసలు పితృదోషం అంటే మామూలుగా ఏదో చెప్తున్నారు. అసలు పెద్దవాళ్ళు ఉన్నారు మాకేముంది చెప్పండి అని అంటారు.
అవును. హ్మ్.
కదా! అట్లా కాదు.
అవును.
వాళ్ళ చక్రం ప్రకారం వచ్చే విషయమే ఇవి. ఏం లేదు. ఒక క్లయింట్ నేను ఒక కొన్ని రోజుల ముందు చూసాను. వాళ్ళు కూడా ఏందంటే ఒక అమ్మాయి ఒక ఆమె జాబ్ గురించి సిటీకొచ్చింది. అక్కడ ఒక ఆపోజిట్‌లో ఒక వ్యక్తి చనిపోయారు.
హ్మ్.
ఆమె వచ్చిన అదే రోజు ఏమో చనిపోయారు. అంతే. అక్కడ వచ్చిన రోజులోంచి ఆమెకి హెల్త్ బావుండట్లేదు.
బాబోయ్!
ఆయన అసలు చనిపోయారు చూడండి.
హ్మ్.
జస్ట్ షిఫ్ట్ అయింది. నెక్స్ట్ డేనో ఏమో ఆయన ఆ రోజు నైట్ హెల్త్ బాలేదు. నెక్స్ట్ డే ఆయన చనిపోయాడు. అంటే వీళ్ళకి వాళ్ళకి సంబంధమే లేదు. కొత్త వ్యక్తి వాళ్ళెవరో. బట్ అయితే గాని ఆపోజిట్ పొజిషన్‌లో ఉన్న అతను చనిపోయిన తర్వాతలోంచి ఈమెకు అస్సలు బావుండట్లేదు.
అదెలా?
ఆ! జాతకంలో <chuckles>
అంటే అసలు సంబంధం లేదు కదా! ఇప్పుడు మనకి సంబంధం ఉన్న వాళ్ళు చనిపోయారు అంటే ఓకే.
<chuckles> అవును.
యాక్సెప్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
బట్ వాళ్ళెవరో తెలియదు, వీళ్ళెవరో తెలియకుండా ఎలా మ్యామ్ ఇది?
మళ్ళీ తెలీదు. కానీ ఇది ఎట్లనంటే ఈమె చక్రం ప్రకారము ఈమెకు నెగెటివ్ నంబర్ ఏ రోజు ఇప్పుడు పవర్ సపోజ్ వాళ్ళకి వచ్చి ఫైవ్ పవర్ నెగెటివ్ నంబర్ బుధుడంటే అదే రోజు ఆయన చనిపోయారంటే ఆ దోషం ఆమెకొస్తాయి.
హ్మ్.
వాళ్ళకి అసలు ఎవరిని తెలీదు. వాళ్ళు చూసింది లేదు.
హ్మ్.
కానీ ఆ రోజులోంచి ఆమెకి బాలేదు. సో, అప్పుడు ఏమైతుందంటే ఆహ్, ఆ రోజే ఆమెకేదో అసలు వాళ్ళు చనిపోయిన తర్వాతనే అసలు ఆ అమ్మాయికి నిద్ర పట్టట్లేదు, సమస్యలు అనిపిస్తుంది, అన్నీ బాధపడుతూ ఉండి సడెన్‌గా ఆమెకి హెల్త్ ఇష్యూస్ వచ్చేసింది. చాలా అసలు క్రిటికల్‌గా అయిపోయింది. అంటే మనకు అనిపించును అసలు వీళ్ళెవరో మనకు తెలవదు. ఇట్లా చాలా విషయాలు నా క్లయింట్స్ నేను ఇప్పటి వరకు ఎంతో మంది జాతకాలు చూసున్నాను కదా! ఇట్లా ఎవరో సడెన్‌గా చనిపోతారు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. వాళ్ళకి నైబర్స్ చనిపోతే దోషం వస్తుందంటే వస్తది ఎట్లా కూడా.
హ్మ్.
సో, ఇది చాలా మందిలో వాళ్ళు మాట్లాడడం కాదు, వాళ్ళు చెప్పడం నిజం క్లయింట్ చెప్పేది. నేను అంత ముందుగానే ఇక్కడ చూసే కనిపెడతాను నేను. సో, ఈ నంబర్ పవర్‌లో ఎవరో చనిపోయారా?
ఓకే.
ఏం జరిగింది? అని నేను ముందుగా చెప్తాను. వాళ్ళు కరెక్ట్ చెప్తారు. మేడం మీరు చెప్పింది నిజం. ఇదే రోజు ఈ డేట్ పవర్ మీరు చెప్పిన అదే టోటల్ నంబర్ పవర్ అదే వచ్చింది. సో, వాళ్ళు చనిపోయారు. డేట్ చెప్తారు, మంత్, ఇయర్ అని చెప్తే నేను కాలిక్యులేట్ చేస్తే సేమ్ అదే వస్తాయి.
ఓకే.
అంటే వీళ్ళ చక్రంలో నెగెటివ్ పవర్ ఉంటే ఆ రోజు సమ్ వాళ్ళు చనిపోతే అప్పట్లోంచి వీళ్ళకి బాగుండదు.
ఓకే.
అప్పుడు పితృదోషం అనేది ఫ్రెండ్స్ వల్ల రావచ్చేమో, రూమ్‌మేట్ వల్ల రావచ్చేమో, లేకపోతే రిలేటివ్స్ వల్ల రావచ్చేమో, లేదు భార్య వల్ల, భర్త వల్ల, అసలు నైబర్స్ వల్లనే రావచ్చు.
నైబర్స్ వల్ల. ఓకే.
ఇవి చాలా విషయాలు ఉంటుంది.
బట్ చెప్పండి. ఓకే.
హ్మ్. కానీ పితృ దోషానికి పర్టిక్యులర్‌గా వాళ్ళు సంవత్సరం, సంవత్సరం ఇప్పుడు పెద్దవాళ్ళ తల్లిదండ్రులంటే సంవత్సరానికి ఒకసారి తిథి ఇవ్వడము అయన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
మీకు తెలుసు కదా! అయితే కొన్ని మన కొంతమంది ఏందంటే పెద్దవాళ్ళు చనిపోయారు. సంవత్సరం, సంవత్సరం ఇవ్వలేదు. మేము ఫారిన్ వెళ్ళిపోయాము. సరే లేదు ఇక్కడనే కూడా మాకు చేసుకోవడానికి అవకాశం లేదు. మాకు గుర్తు ఉండదు. ఆళ్ళు ఏ తిథిలో చనిపోయారని తెలవదు అనేవాళ్ళు ఒక దానికి స్పెషల్‌గా ఒక టెంపుల్ ఉంది. ఎందుకంటే తమిళనాడులో ఒక టెంపుల్ ఉంది. తమిళనాడు చెంగల్పట్టు డిస్ట్రిక్ట్‌లో ఒకటి ఉంది. అది కూడా స్వామివారే ఒక వాళ్ళ భక్తుడు గురించి ఆయన అసలు తిథి ఇచ్చాడు.
హ్మ్.
అంటే వాళ్ళకి పిల్లలు లేదన్నమాట. వాళ్ళు డివోటీస్ ఉంటారు కదా! దేవుడికి విష్ణుమూర్తికి డివోటీ ఉంటారు. వాళ్ళకి ఏందంటే భార్యాభర్తలు వాళ్ళకి పిల్లలు లేదని బాధపడారు. వాళ్ళు చనిపోయిన తర్వాత స్వామివారిని ఒకటే కోరిక పెట్టుకుంటారు. యాక్చువల్‌గా వాళ్ళు వచ్చి ఎందుకంటే స్వామివారికి కైంకర్యం చేస్తారు. కైంకర్యం అంటే వాళ్ళకి ఎక్కువ పూజలు చేపించి వాళ్ళు గుడి కట్టిస్తున్నారు. సో, అప్పట్లో టాక్స్ వస్తే ఆ టాక్స్ అంతా గవర్నమెంట్‌కి ఇవ్వకుండా ఆహ్, దాన్ని ఆహ్, రాజుకి ఇవ్వకుండా తీసుకొచ్చి గుడి కట్టేసేదానికి పెట్టేసుకున్నారు.
హ్మ్.
దానివల్ల వాళ్ళకి శిక్ష పడింది అప్పుడు.
ఓకే.
అప్పుడు స్వామివారిని కోరుకుని ఒకటే ఏడుస్తారు. స్వామి మాకు చనిపోవడం గురించి పెద్ద కష్టం కాదు. మాకు పిల్లలు లేదు కదా! మేము చనిపోతే మాకు ఆ పితృకర్మ ఎవరు చేస్తారు? అని చెప్పి బాధపడి ఏడుస్తే, అప్పుడు స్వామివారు చెప్పిండ్రు. నేనే మీకు చేస్తాను స్వా అట్లని చెప్పి స్వామివారే వచ్చి ఆ పితృకర్మని చేపిచ్చాడు. ఆ స్థలం వచ్చి తమిళనాడులో ఉంది.
హ్మ్. ఓకే.
స్వామివారి పాదాల వరకుమే ఉంటది. విష్ణుమూర్తి పాదాలు మెయిన్ అక్కడ.
ఓకే.
ఆ పాదాల దగ్గర పెట్టి పూజ చేస్తారు. ఒక ట విగ్రహం దేవుడు సెపరేట్‌గా ఉంది. టెంపుల్ ఉంది.
హ్మ్.
ఉన్నా కానీ ఆ పాదాల దగ్గర దా పూజ చేపిస్తారు. ఆ పితృకర్మ గురించి. అది కూడా పితృదేవతలు ఏందంటే అకాల మరణం. సడెన్‌గా యాక్సిడెంట్ అయ్యి చనిపోతారు చూడండి. అలాంటి వాళ్ళకి, తర్వాత పెద్దవాళ్ళు చనిపోతే ఇయర్‌లీ వన్స్ చేయలేదు అనే వాళ్ళకి అక్కడ వెళ్ళి ఒక్కసారి చేసేసి వస్తే దాని తర్వాత ఎప్పుడు పది సంవత్సరాల తర్వాత కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో, అలాంటి టెంపుల్ వెళ్తే కూడా తప్పకుండా వాళ్ళకి ఆ పితృకర్మ అనేది, పితృదోషం అనేది తొలగిపోతాయి.
హ్మ్. ఓకే అమ్మ. పితృదోషాలు తొలగిపోవాలి అంటే మనం ఏం చేయాలి? అలాగే ఎటువంటి పూజలు చేస్తే మనకున్న పితృదోషాలు తొలగిపోయి మనం బావుంటాము అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.